నమస్కారం, నా పేరు తనిష్క, పాప పేరు సాన్స. నమస్కారం, నా పేరు శ్రీనిధి. నమస్కారం, నా పేరు ఆద్య. నమస్కారం, నా పేరు ఆద్య కూడా. ఈ పాప పేరు శ్రేష్ట. మేము ఇప్పుడు కాళ్ళ గజ్జ ఆడుకుంటున్నాము.
కాళ్ళ గజ్జ కంకాలమ్మ, వేగుడు చుక్క వెలుగ పండు, కాలు తీసి కడక పెట్టు.
కాళ్ళ గజ్జ కంకాలమ్మ, వేగుడు చుక్క వెలుగ పండు, కాలు తీసి కడక పెట్టు.
కాళ్ళ గజ్జ కంకాలమ్మ, వేగుడు చుక్క వెలుగ పండు, కాలు తీసి కడక పెట్టు.
కాళ్ళ గజ్జ కంకాలమ్మ, వేగుడు చుక్క వెలుగ పండు, కాలు తీసి కడక పెట్టు.
కాళ్ళ గజ్జ కంకాలమ్మ, వేగుడు చుక్క వెలుగ పండు, కాలు తీసి కడక పెట్టు.
కాళ్ళ చుక్క కంకాలమ్మ, వేగుడు పండు.
వెలుగు చుక్క.
వెలుగు చుక్క వెలుగన పండు, కాలు తీసి కడక పెట్టు.
కాళ్ళ గజ్జ కంకాలమ్మ, వేగుడు చుక్క వెలుగ పండు, కాలు తీసి కడక పెట్టు.
శ్రేష్ట కూడా అయిపోయింది.
కాళ్ళ గజ్జ కంకాలమ్మ, వేగుడు చుక్క వెలుగ పండు, కాలు తీసి కడక పెట్టు.
తనిష్క అయిపోయింది.
కాళ్ళ గజ్జ కంకాలమ్మ, వేగుడు చుక్క వెలుగ పండు, కాలు తీసి కడక పెట్టు.
సాన్స్ పాప, ఒక కాలు మూడు.
కాళ్ళ గజ్జ కంకాలమ్మ, వేగుడు చుక్క వెలుగ పండు, కాలు తీసి కడక పెట్టు.
కాళ్ళ గజ్జ కంకాలమ్మ, వేగుడు చుక్క వెలుగ పండు, కాలు తీసి కడక పెట్టు. కాళ్ళ గజ్జ కంకాలమ్మ, వేగుడు చుక్క వెలుగ పండు, కాలు తీసి కడక పెట్టు.
Good job.